అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరు ప్రజలకి ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలా, ప్రతి ఒక్కరి కల ఆ మంచి ఇల్లు కట్టుకోవాలా అనే కల ఉండేవారికి ఒక్కసారి శ్రీవారి ఇంటీరియర్ అండ్ హోమ్ పార్క్, అది వీళ్ళ థీమ్ పార్క్. సో వీళ్ళ దగ్గర మీకు A to Z కంప్లీట్గా ఇక్కడ వచ్చేసారనుకోండి, మీకు టైల్స్ కాడి నుంచి ఏదైతే ఇంకా డోర్ లాక్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి ఇంటీరియర్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటము ఇక్కడ మీకు శ్రీవారిలో దొరుకుతుంది. ఇది మామూలుగా ఓపెన్ చేయలేదు వీళ్ళు. ఏదైతే మీకు ఏదో బాంబే ఢిల్లీలో చూసినట్టు అంత హెవీ లెవెల్లో ప్రతి ఒక్క ఫ్లోర్కి ఒక్కొక్క సిస్టమేటికలీగా ఒక అద్భుతంగా, మీకు ఏం చెప్పాలంటే ఇంకా వర్డ్స్ సరిపోవడం లేదు, అంత అద్భుతంగా తయారు చేస్తున్నారు ఈ షోరూమ్ని. లైటింగ్స్ అయితే కానీ లైటింగ్లో వీళ్ళు మామూలుగా పేరు లేదు, గోల్డెన్ ఎలక్ట్రికల్స్ అంటే నెంబర్ 1
Golden lights.
Golden lights. వీళ్ళ ఫాదరు నాకు చాలా ప్రాణం, అంత మంచి ఫ్రెండు. సో ఈరోజు ఈ అబ్బాయి ఇక్కడ ఓపెన్ చేయడం, సార్తో పార్ట్నర్షిప్ అయ్యి వీళ్ళిద్దరూ ఒక ఏక్తాగా అయ్యి ఒక మంచి అట్మాస్ఫియర్ నెల్లూరుకి తెచ్చారు. మనం ఇప్పుడు ఏదైతే ఇల్లు కానీ మన అపార్ట్మెంట్స్ కానీ ఏదైనా లగ్జరీగా ఇల్లు కట్టుకోవాలా, ఏదైనా కానీ మీ యొక్క బడ్జెట్లో సరిపోయే విధంగా ఒక మంచి శ్రీవారి వాళ్ళు ఇక్కడ తేవడం అనేది నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా పెద్ద అబ్బాయి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాడు, మ్యాట్రిక్స్ కన్స్ట్రక్షన్స్. మా పూర్తి మద్దతు శ్రీవారికి ఇస్తామని చెప్పేసి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much sir, thank you
ఎందుకంటే ఎంత మంచి లైటింగ్, ఎంత మంచి లాక్ సిస్టమ్స్, రియలీ అసలు ఒకదాని మించిన ఒకటి ఉంది. మీరు ఏమైతే మీ ఇంటికి కోరుకుంటారో మీ కలలకి ఇక్కడ పూర్తి చేసుకోవచ్చు. వన్ స్టాప్ అనమాట, అంతే. మీ డ్రీమ్స్ని కంప్లీట్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఒక్కసారి శ్రీవారి వచ్చేయాల్సిందే. మీరు విజిట్ చేసి ఇక్కడ ప్రైజెస్ని కూడా గమనించండి, చాలా మంచి ప్రైజ్లకి ఇస్తున్నారు. మీరు ఇక్కడ వీళ్ళు ఇది కాదు అది కాదు అని చెప్పేసి మీరు బార్గెన్ కూడా చేయవచ్చు. మీరు త్వరపడి ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని ఏం మీరు టెన్షన్ పడబడలేదు. ఒకసారి వీళ్ళకి మీరు డెమోలో అడగండి, మీకు కావాల్సిన కంఫర్టబుల్ ప్రైస్లో ఇచ్చి వీళ్ళు బాగా మీకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you for supporting me and invite me.
sir. Sir, thanks for sir. Thank you, thank you sir, thanks for coming sir, thanks for.
Thank you sir, thank you sir, thank you sir.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీవారి థీమ్ పార్క్ అని మినీ బైపాస్లో గొప్పగా ప్రారంభించారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, నేను యాజ్ ఏ ఇంజనీర్గా, ఆర్కిటెక్ట్గా మాట్లాడుతున్నాను. చాలా సిటీస్లో తిరిగాను. చెన్నై కావచ్చు, అలానే ముంబై, హైదరాబాదు, ఢిల్లీలో నేను పోయి పర్చేస్ చేసేవాడిని. నాకు ఆ అవసరం లేదు. ఇప్పుడు నేను ఇక్కడే వీళ్ళ దగ్గర వెరైటీస్ చూశాను, చాలా బాగున్నాయి. అక్కడ దానికంటే బయట దానికంటే వీళ్ళు ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఇచ్చున్నారు. హార్డ్వేర్స్లో, హ్యాండిల్స్లో కావచ్చు, అలానే లైటింగ్లో కావచ్చు, వెరైటీ వెరైటీ అంటే ఇండియాలోనే కాదు బయట నుంచి, ఇటలీ నుంచి అక్కడెక్కడ ఏదైతే మేడ్ ఇన్ అవుతాయో వాళ్ళ ఐటమ్స్ కూడా, అంటే యూనిక్ ఐటమ్స్, ఏదో పెట్టేసామని కాకుండా యూనిక్ ఐటమ్స్, అంటే ఎక్కడ దొరకని ఐటమ్స్, అంటే ఏదైనా మీ ఇంట్లో కొని పెట్టుకున్నా కూడా ఒకరు వచ్చి అడిగి ఎక్కడబ్బా అని వీళ్ళు చెప్పుకునే విధంగా ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళవి. అలానే వీళ్ళు కర్టన్స్, మళ్ళీ అలానే లైట్స్, లైటింగ్ డెకార్స్ ఏమున్నా కూడా చేస్తున్నారు. మళ్ళీ గ్రీనరీ కూడా చేస్తున్నారు. అలానే మ్యాగ్నిఫిక్ ఫ్యాన్స్తో కూడా వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు. అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ ఫ్యాన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఆ కంపెనీతో కూడా చాలా కంపెనీస్తో వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు. చాలా విశాలంగా ఉంది డిస్ప్లే, అంటే మెయిన్ డిస్ప్లే అంటే కస్టమర్స్ వస్తారు, డిస్ప్లే ఉండదు చాలా చోట్ల. వీళ్ళ దగ్గర డిస్ప్లే ఉంది, మీరు చూసుకొని మీకు కావాల్సిన ఇంటికి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. A to Z colours కావచ్చు, అన్ని ప్రతి ఒక్కటి ఆల్ మోడల్స్ వీళ్ళు డిస్ప్లే పెట్టున్నారు. ఒక్కసారి వీళ్ళ దగ్గర విచ్చేసేయండి. మన విక్రమ్ గారు ఉంటారు, అలానే మా సార్ గారు ఉంటారు. మీకు మంచి ప్రైస్తో ఇస్తారని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ప్రజలకి, మీడియా మిత్రులందరికీ welcome to శ్రీవారి. టుడే నేను ఈరోజు చాలా అదృష్టమైన. Sir has come to my store as my father's very good well wisher. So I just thought కి I clear my father's dreams. మా ఫాదర్ అనుకున్న ప్రతి ఒక్క దీన్ని నెల్లూరులో తీసుకురావాలి. Hardware, plywood, veneer, laminate, modular kitchen కంప్లీట్గా పెట్టేసి దీన్ని మన నెల్లూరులో ఉండే జనాలు ఇబ్బంది పడకుండా చెన్నై, బెంగళూరు, ఢిల్లీ వెళ్ళేసి పర్చేస్ చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే, we have brought different material in Nellore. Our showroom is completely 20,000 square feet, and today I'm so happy that Imtiaz Bhai has come and is supporting me, and Matrix Construction, Shoaib Garu. I just from one year I've been trying to contact him, but he's so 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 busy with his previous projects, very busy with his all projects. And I'm so happy that glad you are here today. I'm so happy, and like whatever your requirements, we will fulfill with all your architectural lighting, or it may be a furnishing, or it may be a flower pots, anything, end to end solution. We will definitely support you, Shoaib Bhai, and please we will be the same from your side. Thank you, thank you so much.